Hi guys, welcome back to my channel Safar Sadhak. So ఇప్పుడు మనం బాబా బుడన్గిరి వెళ్తున్నాం. అక్కడ మబ్బులు కనిపిస్తున్నాయి కదా, అదే బాబా బుడన్గిరి. సో ఇప్పుడు ఈవినింగ్ అనమాట, సన్సెట్ చూద్దామని వెళ్తున్నాను అక్కడికి. బట్ సన్సెట్ వ్యూ పాయింట్ ఏం కాదు అది, బట్ ఈ వ్యూ బాగుంటుంది ఇలా ఈవినింగ్ టైం సన్సెట్లో అని చెప్పేసి. ఇక్కడ ఒక జీప్ అతన్ని అడిగితే బాబా బుడన్గిరి క్లోజ్ అయిపోయింది, ఇక్కడ జెడ్ పాయింట్ ఉంది కదా, జెడ్ పాయింట్ దగ్గరికి వెళ్ళండి, జెడ్ పాయింట్ బాగుంటుంది ఈవినింగ్ అని చెప్పేసి చెప్పిండు. సో అట్లా అని చెప్పేసి ఇప్పుడు జెడ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాం. కొంచెం ఆఫ్ రోడింగ్ ఉంది, బట్ బాగానే ఉంది ఇదంతా. చాలామంది వచ్చారు కార్లలో, బైక్లలో. సో I think ఇది ఈవినింగ్ మంచి వ్యూ పాయింట్ అనుకుంటా. అక్కడ టిప్ కనిపిస్తుంది కదా ఎండింగ్లో, అక్కడికి వెళ్ళారనమాట. అక్కడ నుంచే బాగుంటుందంట వ్యూ. ఇలా ఒక వన్ కిలోమీటర్ నడవాలి అక్కడికి వెళ్ళాలి.
పైన అంతా చాలా గాలులు వస్తున్నాయి, సో అందుకే అక్కడెక్కడ మాట్లాడడానికి కుదరలేదు. బట్ అసలు ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఎవరైనా బక్కగా ఉన్న వాళ్ళు వస్తే ఆ గాలికి ఎగిరిపోతారు. సో ఎవరైనా వస్తే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. బట్ నైట్ చాలా బాగుంది ఈ ఎక్స్పీరియన్స్ అంతా. బాబా బుడన్గిరి కూడా వెళ్ళేది ఉంటే బాగుండేది, బట్ మనకు కుదరలేదు. But it's fine. Z point కూడా బాగుంది. యాక్చువల్లీ ఇది నేను చూడాలని అనుకోలేదు, బట్ ఇంక ఇంత దూరం వచ్చాం కదా, బాబా బుడన్గిరి ఎలాగో చూడట్లేదు, టైం ఉంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ పెద్దగా చూడడానికి ఏం లేదు, బట్ ఆ ఆ గాలులు కానీ ఆ పొగ కానీ ఆ క్లౌడ్స్ చాలా దగ్గర నుంచి అలా పాస్ అయినాయి అనమాట ఇక్కడ. అది కూడా one of the good thing. Long వ్యూలో కొంచెం సన్సెట్లో చూడడానికి దొరుకుతుంది ఇక్కడ. సో ఇంక ఈ వీడియోకి ఇంతే. If you like this video please like, comment and కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.